Hi అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి May 17 Saturday vlog అనమాట. ఈరోజు మా చిన్నోడు బర్త్డే. చెప్పాను కదా ఒక చిన్న ట్రిప్కి వెళ్తున్నామని చెప్పేసి ఒక 3 డేస్కి. సో నేనైతే 2:30 అయింది టైము, లేచేసాను అనమాట. ఇంకా మార్నింగే మేము 4:35 ఆ టైంకి అయితే ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోవాలి. ఇంకా నిన్న నైట్ మిషన్లో కొన్ని బట్టలు వేసాము. ఇంకా అదైతే స్టాండ్ హాల్లో పెట్టేశాను అనమాట. ఇంక టైం చూసారు కదా, 2:41 అవుతుంది. ఇంకా నా కోసం టీ పెట్టేసుకున్నాను. మార్నింగే లేచాను కదా, హెడేక్ వస్తుందని చెప్పేసి టీ పెట్టుకున్నాను. ఇంకా మేమైతే సాటర్డే స్టార్ట్ అవుతాం ఇంటి దగ్గర. సాటర్డే, సండే, మండే నైట్కి అయితే ఇంటికి వచ్చేస్తాము. వెళ్ళిన తర్వాత ఎలాగో బయటే తింటాం కదా, సో అందుకని ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే ఇడ్లీ ఇంకా పులిహోర అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆల్రెడీ ఒక వాయి ఇడ్లీ వేసేసాను అనమాట, ఇంకొక వాయి కూడా ఉడుకుతుంది. తర్వాత చట్నీ కూడా చేసేసుకున్నాను, టొమాటో పల్లీ చట్నీ. ఇంకా అమ్మ పంపించింది కదా గోర్మిటి కోవా ఇంకా పూస అవన్నీ కూడా, అవి కూడా బాక్సుల్లో అయితే ఇలా ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాను. పిల్లలు స్నాక్స్ కావాలన్నప్పుడు ఇద్దామని చెప్పేసి. ఇంకా వాటర్ బాటిల్స్ అయితే 3 వాటర్ బాటిల్స్ పెట్టుకున్నాను అనమాట. ముఖ్యంగా ఇంటి దగ్గర వాటర్ నాకే కావాలి, బయట వాటర్ అస్సలు తాగాలనిపించింది నాకు. సో అందుకనే మా హస్బెండ్ వద్దని చెప్పినా కూడా నేనైతే వాటర్ కూడా క్యారీ చేస్తున్నాను. ఇంకా పులిహోర కూడా చేసేసాను అనమాట. ఎర్లీగా లేచాను కదా, సో ఇంకా పులిహోర చింతపండు ఉడకపెట్టడం, చట్నీ వేయించుకోవడం అదంతా ఏం షూట్ చేయలేదు. సో ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాను. ఇడ్లీ చట్నీ పులిహోర చేసిన తర్వాత అవన్నీ కూడా డబ్బాల్లో ప్యాక్ చేసేసుకున్నాను. అవన్నీ వచ్చిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా డబ్బాలో వేసిన వాటిని బ్యాగ్లో పెట్టమని చెప్పాను అనమాట మా అన్నకి ఆయనకి. సో వాళ్ళిద్దరూ ప్యాక్ చేసి ఏం చేశారంటే కర్డ్ ప్యాకెట్ మర్చిపోయారు. ట్రైన్ ఎక్కిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది కర్డ్ ప్యాకెట్ మర్చిపోయారని చెప్పేసి. కర్డ్ ప్యాకెట్ ఎందుకు పెట్టలేదని అడిగితే నేను ఫ్రిడ్జ్లోంచి తెచ్చి బయట పెట్టలేదంట, సో అందుకే ప్యాక్ చేయలేదని చెప్తున్నారనమాట. నా మీదకి తోసేశారు. ఇంకా క్యాబ్ బుక్ చేసేసుకున్నాము, వచ్చేసింది అనమాట క్యాబ్. స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర. క్యాబ్ ఎక్కేమే కానీ ఎర్లీ మార్నింగే లేచాను కదా, టీ ఒకటి తాగాను. సో కడుపులో తిప్పుతానే ఉన్నదనమాట, ఎంత విసుగొచ్చేసిందో. మేము 5 o'clockకే స్టార్ట్ అయ్యాము, అయినా కూడా ట్రాఫిక్ ఉంది బెంగళూరులోని. ఫైనల్గా స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా లిఫ్ట్లో అయితే వెళ్తున్నాం అనమాట పైకి, ఎందుకంటే సూట్ కేసు చాలా వెయిట్ ఉంది. మా ముగ్గురు లగేజ్ అంతా కూడా మేము సూట్ కేసులో పెట్టుకున్నాము. అన్న ఏమో ఇండివిజువల్ బ్యాగ్ ఒకటి బ్యాక్ ప్యాక్ క్యారీ చేస్తున్నాడు అనమాట, అన్న బట్టలు అవన్నీ కూడాని. ఇంకా ఫుడ్ అయితే ఒక బ్యాగ్లో క్యారీ చేసాము, అవన్నీ కూడా తినేసి డబ్బాలన్నీ పడేసేవే. సో ఇంకా ఆ బ్యాగ్ అయితే వచ్చేటప్పుడు ఫోల్డ్ చేసుకుని సూట్ కేసులో పెట్టేసుకోవడం ఉంటుంది కదా, సో అందుకని విడిగా క్యారీ చేసాము అలాగా. ఇంకా ప్లేట్స్ స్పూన్స్ అవన్నీ కూడా ముందు రోజే మా హస్బెండ్ తెచ్చారనమాట. అవన్నీ కూడా మంచిగా ప్యాక్ చేసేసుకొని ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ప్లాట్ఫామ్ మీద ట్రైన్ కూడా పెట్టేశారు. మేము వచ్చింది యశ్వంతపుర రైల్వే స్టేషన్ అనమాట. సో ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది ట్రైను. ఇంకా పెట్టేసరికి ఇంకా ఎక్కేసామన్నమాట. బయట ఎందుకు వెయిట్ చేయడము, ఇంకా ట్రైన్లోనే కూర్చుందామని చెప్పేసి. ఇంకా ఎవ్వరు కూడా ఎక్కలేదు, మేమే ఫస్ట్ ఎక్కాము. మాకు ఎలా వచ్చినాయి అంటే లాస్ట్ సీట్లు అనమాట. ఇటు 2 ఇటు 2 వచ్చినాయి. ఫ్రంట్ నేను కూర్చున్నాను కదా, దాని పక్కన విండో సీట్ ఉంది, అది వచ్చిందనమాట. ఇంకొకటి మా ఐదుగురికి లైన్గా వచ్చి ఉంటే సరిపోతును. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మా జర్నీ అయితే ఇక్కడ స్టార్ట్ అయిందనమాట. మా చిన్నోడు బర్త్డే కోసం ఒక 3 డేస్ అయితే ఒక చిన్న ట్రిప్ అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాము. అసలు యాక్చువల్గా సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని బయటకి ఎక్కడికి తీసుకెళ్ళలేదు. ఇంకా మా చిన్నోడు బర్త్డే వస్తుంది కదా, సో అప్పుడు అన్నని రమ్మందామని చెప్పేసి ఇప్పుడు ప్లాన్ చేసుకుందాం అనేసి అయితే ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా మా అన్న అయితే ఇంతకు ముందరే వచ్చి ఉండాలి, పిల్లలు కోవా అడుగుతున్నారని చెప్పేసి అమ్మ ఎప్పుడో ఆ కోవాలు అవన్నీ చేసి అవన్నీ ప్యాక్ చేసి పంపిస్తానంది. కాకపోతే మేము ఏంటంటే ఇంకా బర్త్డేకి ఎలాగూ సరదాగా బయటకు వెళ్తాము, ఇంకా అప్పుడు వస్తే బాగుంటుందని చెప్పేసి మా చిన్నోడి బర్త్డేకి అన్నని పిలిచామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైము నేను ఇడ్లీలు ఇంకా చట్నీ అవన్నీ చేసుకుని వచ్చాను కదా. ఈ ట్రైన్లోని ఇక్కడ హాసన్ దాటిన తర్వాత తట్టు ఇడ్లీ అని దొరుకుతుందంట, చాలా ఫేమస్ అంట అది. అది తీసుకున్నారు మా హస్బెండ్. మా హస్బెండ్ రెగ్యులర్గా ఇదే రూట్లో ట్రావెల్ చేస్తారనమాట, హాసన్ వెళ్తూ ఉంటారు. సో ఇంకా ట్రావెల్ చేసిన ప్రతిసారి ఇడ్లీ తింటాను, చాలా బాగుంటుందని చెప్పారు. మా ఇషు ఏం చేసిందంటే ఇంకా ఆ ఇడ్లీయే కావాలని చెప్పింది. సో తీసుకున్న తర్వాత తెలిసిందనమాట, ఆ ఇడ్లీ ఏంటంటే దోసల పిండితో చేస్తాం కదా అలాంటి ఇడ్లీ. బేసిక్గా మనకి రవ్వ ఇడ్లీయే నచ్చుతుంది, దోసల పిండితో చేసిన ఇడ్లీ అస్సలకే నచ్చదు. నేనైతే బలవంతంగా ఒక ఇడ్లీ తినేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను, నా వల్ల అయితే అస్సలు కాదని చెప్పేసి. ఇంకా నేను చేసిన ఇడ్లీ చట్నీయే నాకు నచ్చినాయి అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే వెజిటేబుల్ బిర్యానీ ఇక్కడ చాలా ఫేమస్, కర్ణాటకలో చాలా బాగుంటుంది, రైస్ బాత్ అంటారు. సో రైస్ బాత్ అని వచ్చింది. మా చిన్నోడు ఇంకా రైస్ బాత్ కావాలని అడిగాడు అనమాట. ఇంకా అసలు యాక్చువల్గా లంచ్ టైం అవ్వలేదు, 11 అలా అవుతుంది. ఇంకా కావాలని అడిగాడని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఒకటి తీసుకున్నారు. ఇంకా కొంచెం తిన్నాడు. ఏమైందంటే దానిపైన లెమన్ పికిల్ వేసాడు అనమాట, నిమ్మకాయ పచ్చడి వేసి ఇచ్చాడు. సో ఇంకా ఆ ఫ్లేవర్కి కొంచెం తిని ఇంక వదిలేశాడు. కొంచెమేమో ఐషుని బ్రతిమాలు తినిపించాను. కానీ రైస్ బాత్ టేస్ట్ అయితే చాలా బాగుంది, నేను కూడా టేస్ట్ చేశాను. అసలు ఆ రైస్ బాత్ కర్ణాటకలో చేసినట్టు ఇంకెక్కడా చేయరేమో, అంత టేస్టీగా ఉంటుంది ఇక్కడ. తర్వాత ఈ బేల్పూరి వచ్చిందనమాట, ఇంక తీసుకున్నారు మా హస్బెండ్. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికి 8 o'clock అయింది. ఇంకా రైస్ బాత్ అయితే పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి 11కి తీసుకున్నారు. తర్వాత బేల్పూరి కూడా వస్తే అది కూడా తీసుకున్నారనమాట, అది కూడా టేస్ట్ బాగుంది. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ అంతా కూడా కొండల మధ్యలోంచి ఉంటుంది. మాకు వచ్చేటప్పుడు ఎన్ని నెమళ్ళు కనిపించినాయో అసలు, నేను వీడియో తీసుకోవడానికి కుదరలేదనమాట. నెమళ్ళు చూస్తూ ఉండిపోయాను, భలేగా అనిపించింది. చూసారు కదా ఎంత బాగుందో. ఈ కొండలన్నీ చూస్తే నాకు ఏడు కొండలు గుర్తొచ్చినాయి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏడు కొండలు గుర్తొచ్చినాయి అనమాట. అంత బాగున్నాయి ఇక్కడ కొండలు అదంతా కూడా. మేము ఆల్రెడీ ఈ ప్లేస్కి బై రోడ్డు వెళ్ళామన్నమాట, కార్లో వెళ్ళాము. అప్పుడు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ట్రైన్లో వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ మా ఐషు బర్త్డేకి వెళ్ళాము, ఇంక ఈ ఇయర్ వచ్చేసి మా చిన్నోడు బర్త్డేకి వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే మేము కార్లో వెళ్ళాము. ఇంకా రోడ్లన్నీ ఘాట్ రోడ్లు, చాలా భయం వేసింది కానీ చాలా బాగా అనిపించింది. ఫుల్ వాటర్ ఫాల్స్ ఎక్కువగా అనిపించినాయి కార్లో వెళ్ళినప్పుడు. ట్రైన్లో వెళ్ళే కన్నా కార్లో వెళ్తే వాటర్ ఫాల్స్ అవి ఎక్కువగా కనిపించినాయి. కానీ నాకైతే ట్రైన్ జర్నీ నచ్చింది, ఎందుకంటే ట్రైన్లో కడుపులో తిప్పడం అదేం ఉండదు కదా. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నాకు వామిటింగ్స్ కూడా అయిపోయినాయి కార్లోని. ఫుల్ ఘాట్ రోడ్ అనమాట, మెలికలు మెలికలు ఎన్ని మెలికలు ఉన్నాయో అసలు. ఇంకా టన్నల్స్ అయితే మాకు ఒక 15 నుంచి 20 మధ్యలో కనిపించినాయి టన్నల్స్. చాలా టన్నల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా టన్నల్స్లోకి వచ్చినప్పుడు వీడియోస్ తీసుకోవడం అదంతా చేశారనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇదంతా కూడా. ఫుల్ కొండలు.
ఇంకా టెంపుల్స్ అయితే అస్సలు చెప్పక్కర్లేదు ఎంత బాగుంటాయో. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం వెళ్ళామప్పుడు, ఇప్పుడు వచ్చేసి సెకండ్ టైం అనమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు కూడా మేము వర్షాల్లో తడుచుకుంటూనే దర్శనానికి వెళ్ళాము. ఈ ఇయర్ కూడా అలానే అయ్యిందనమాట. మొత్తం ప్రతి టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి వర్షం ఫుల్గా పడుతూనే ఉన్నది. సో ముందు ముందు మీకే చూపిస్తాను అదంతా కూడాని. ఇంకా చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్, పెద్ద పెద్ద కొండలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ వీడియోస్ అన్నీ అయితే మా ఇషూ తీసింది. నేనైతే 2:30కే లేచేసాను కదా, ఫుల్గా తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత నేనైతే ఫుల్గా పడుకుని పోయాను. సో మా ఇషూ అయితే మంచిగా కొన్ని కొన్ని వీడియోస్ తీసి పెట్టిందనమాట నేను లేచేటప్పటికి. ఇంకా ట్రైన్లో అయితే టీ వచ్చింది, కానీ నేను పడుకున్నాను కదా. సో ఇంకా నిద్దట్లో అడిగితే నాకు వద్దని చెప్పాను. అక్కడ చెట్టుకి వైట్గా కనిపిస్తున్నాయి కదా, అవి పువ్వులు కాదు ఆకులు అనమాట. కొన్ని ఆకులు అయితే గ్రీన్గా ఉన్నాయి, కొన్ని ఏమో వైట్గా ఉన్నాయి. చాలా చెట్లు ఉన్నాయి అలాంటివి. ఇంకా టీ వచ్చిందని చెప్పాను కదా, నేను లేపారు కానీ నేను వద్దని చెప్పాను. పాపం మా అన్న బలైపోయాడంట ఆ టీకి. మా అన్న టీ తీసుకున్నాడు, చాలా భయంకరంగా ఉంది టీ. ఇంకా పక్కనే ఒక అంకుల్ కూర్చుని ఉన్నారనమాట. సో ఇంకా పైకి లేవమని అడిగితే బాగోదని చెప్పేసి బలవంతంగా టీ తాగేసాడని చెప్పాడు. కిందకి దిగిన తర్వాత నువ్వు బాగానే తీసుకోలేదు టీ అని చెప్పాడు అనమాట. మేము ట్రైన్ దిగేటప్పటికి 2:30 అలా అవుతుంది. సో అందుకే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్కి పులిహోర కూడా క్యారీ చేసాము. అసలు యాక్చువల్గా ఏం క్యారీ చేయకపోయినా కూడా ట్రైన్లోకి వస్తుందన్నమాట ఫుడ్. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. రైస్ బాత్, ఇంకా కర్డ్ రైస్, పులిహోర అవన్నీ కూడా వచ్చినాయి. సో ఇంకా అవన్నీ తీసుకోవడం ఎందుకు, ఇంకా రేపటి నుంచి ఎలాగో బయటే తింటాం కదా అని చెప్పేసి పులిహోర అయితే క్యారీ చేశాను. పులిహోరలో ఫస్ట్ పిల్లలకి ఆయనకి ఇచ్చేసాను. వాళ్ళు తినేసిన తర్వాత నేను అన్న తింటున్నాము. అసలు యాక్చువల్గా పులిహోరలోకి కాంబినేషన్లో పొటాటో కర్రీ కూడా చేయమన్నారు, కాకపోతే ఇంకా టైం సరిపోలేదు. సో అందుకే ఇంకా ఓన్లీ పులిహోర ఒక్కటే ప్యాక్ చేసుకున్నాను. ఇంకా పోసు పెట్టాను కదా, ఆ పోసు నంచుకుని తింటున్నాను అనమాట నేనైతే. మేమైతే కుకీ సుబ్రహ్మణ్య రోడ్డు దగ్గర దిగుతాము, స్టేషన్ పేరు అనమాట అది. అక్కడ దిగి కుకీలోనే మేము రూమ్ బుక్ చేసుకున్నాము. రూమ్కి వెళ్ళిపోతాము. కుకీ నుంచి ధర్మస్థల వెళ్తాము. ధర్మస్థల చుట్టుపక్కల ఇంకా టెంపుల్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా దర్శనం చేసేసుకొని ఇంకా మళ్ళీ నైట్కి కుకీ వచ్చేస్తాము. మా ట్రైన్ అయితే ఆగిందనమాట ఇక్కడ, ఎందుకంటే క్రాసింగ్ పడింది. మేము బెంగళూరు నుంచి మంగళూరు వెళ్ళే ట్రైన్ ఇది. సో ఆ ట్రైన్ వచ్చేసి మంగళూరు నుంచి బెంగళూరు వస్తుంది. ఈ రెండింటికి క్రాసింగ్ పడింది అనమాట. చూసారు కదా, మంగళూరు టు యశ్వంతపుర. ఇంక ఇది క్రాసింగ్ అయిపోయిన తర్వాత మా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఒక 15 to 20 minutes అయితే ట్రైన్ ఆగింది ఇక్కడ. సో ఈ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత మా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా మేము సుబ్రహ్మణ్య రోడ్డు దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ట్రైన్ జర్నీ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ట్రైన్స్కి ఓన్లీ ఫ్రంట్ ఒకటే ఉంటుంది కదా ఇంజను, కానీ ఈ రూట్లో అయితే ట్రైన్స్కి ఫ్రంట్ బ్యాక్ రెండు ఇంజన్లు ఉంటాయంట. ఎందుకంటే వెనకాల నుంచి కూడా ఇంజను పుష్ చేస్తుందంట ట్రైన్ని, ఎందుకంటే ఇవన్నీ కొండలు కదా. సో అందుకనే ఫైనల్గా మేము స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. స్టేషన్లో దిగిన వెంటనే మామిడి పళ్ళు ఎంత స్మెల్ వచ్చినాయి అంటే చాలా స్మెల్ వచ్చినాయి మామిడి పళ్ళు ఇక్కడ. ఇక్కడ బాగా అమ్ముతున్నారనమాట. మొత్తం అడవులు చెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, సో మంచి స్మెల్ వచ్చింది మామిడి పళ్ళు అయితే. ఇప్పుడు మేము దిగిన ట్రైన్ అయితే చాలా వరకు ఇక్కడే ఖాళీ అయిపోయింది. మంగళూరు వెళ్ళే వాళ్ళు ఎంతోమంది లేరు, చాలామంది ఇక్కడే దిగేశారనమాట. ఈ టెంపుల్స్కి వచ్చే వాళ్ళే వీళ్ళందరూ కూడాని. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అంటే చాలా ఫేమస్ ఇక్కడ. సో ఇంకా ఫైనల్గా ఒక ఆటో కట్టించుకుని ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మేము ఇదే హోటల్లో స్టే చేసాము. సో ఇంకా ఈ హోటల్ అయితే మాకు చాలా బాగా నచ్చింది, ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఇంక ఈసారి కూడా ఇక్కడే రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట. అసలు హోటల్ అన్న ఫీలింగ్ కాకుండా ఏదో విల్లాస్ లాగా అలా అనిపిస్తుంది. సో బాగా నచ్చింది, అందుకే ఇక్కడ బుక్ చేసుకున్నాము. ఇక్కడ చెట్లు అయితే భలే వెరైటీ వెరైటీ మొక్కలు చెట్లు అన్నీ ఉంటాయి. సో ఈ మొక్క చూడండి భలే ఉంది కదా, స్నేక్ లాగా అనిపించింది నాకైతే. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తాయి అనమాట. చాలా ఎక్కువ మొక్కలు ఉంటాయి, చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఇంకా స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. సో పిల్లలు కాసేపు స్విమ్మింగ్ కూడా చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇదే హోటల్లో అయితే రూమ్ బుక్ చేసుకున్నాము. ఇంకా రూమ్కి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే క్యాబ్ మాట్లాడుకుని ధర్మస్థల వెళ్తామన్నమాట. మా చిన్నోడు బర్త్డే రోజు ఇవాళ చాలా దర్శనాలు చేసుకున్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మాకు 311 వచ్చింది రూమ్ నెంబరు, ఈసారి అయితే 712 వచ్చింది. ఈ చివరి అదనమాట. సో ఈ పక్కనే కుమారధార ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ వాటర్ ఉండడం వల్ల పోలీసులు అయితే అలౌ చేయలేదు మమ్మల్ని. సో ఇంక అప్పుడైతే అందులో స్నానం చేయడానికి కుదరలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్తాము కుమారధారలో స్నానం చేయడానికి. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత పిల్లలిద్దరూ ఇలా కాసేపు రిలాక్స్ అవుతున్నారు. ఫుల్ చెమటలు పట్టేసినాయి అనమాట, చాలా ఎండగా ఉంది ఇక్కడ. ఇంకా వీళ్ళిద్దరూ అయితే డ్రెస్సెస్ అవి చేంజ్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే ధర్మస్థల అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా అంతకన్నా ముందర ఇంకా మార్నింగ్ నుంచి టీ తాగలేదు కదా, ఫుల్ తలనొప్పి వస్తుంది. మా అన్న అయితే ఒక విచిత్రమైన టీ తాగాడు పాపం. ఇంకా నేను మా అన్న అయితే టీ తాగుతున్నాము, పిల్లలేమో ఇంకా డ్రింక్స్ తీసుకున్నారనమాట. చాలా ఎండగా ఉంది ఇక్కడ. ఒకవైపు వర్షాలు పడతానే ఉన్నాయి, ఇంకొక వైపు గూరు పెట్టేసి ఫుల్ ఉక్కపోత కింద ఉన్నది, అలా ఉందన్నమాట ఎండలు అయితే ఇక్కడ. సో ఇంకా టీ తాగేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి టెంపుల్స్ దర్శనం చేసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మార్నింగ్ మా చిన్నోడు వేసుకున్నది కూడా కొత్త డ్రెస్సే, ఇప్పుడు వేసుకున్నది కూడా కొత్త డ్రెస్సే. జర్నీలో కంఫర్టబుల్గా ఉంటుందని ట్రాక్ టీ షర్ట్ వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత ప్యాంటు ఇంకా షర్ట్ వేసుకున్నాడు. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye.